నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. madhavi గారు నమస్తే.
నమస్తే పద్మిని.
madhavi గారు, నక్షత్రాలు చెప్తూ ఉన్నారు. అదే నక్షత్రాలకు సంబంధించి వాళ్ళ వాళ్ళ తత్వాలు, అలాగే వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు.
<laughs>
ఇక మూడే మూడు నక్షత్రాలు మిగిలి ఉన్నాయి. చాలా ఫాస్ట్ గా కంప్లీట్ చేసినట్టున్నాం, అంటే సునాయాసంగా అని అనిపించింది నాకు, వెరీ ఈజీగా 27 నక్షత్రాలు.
అవునవును. అవును, హాయిగా అనిపించింది కూడాను, చక్కగా.
ఓకే, సో purvabhadra nakshatram ఎలా ఉంటారండి వీళ్ళు?
అవును.
వీళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? వీళ్ళు జీవితాంతం పీస్ఫుల్ గా వెళ్ళిపోవటానికి వాళ్ళు పాటించాల్సినటువంటి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా, చెప్తారా?
తప్పకుండా. purvabhadra nakshatram గురు నక్షత్రం పద్మిని, గురువు గారిది.
బాబా బాబా,
అయితే ఈ నక్షత్రం వాళ్ళు ఏంటంటే చక్కగా చాలా అంటే చాలా మంచి స్వభావంతో ఉంటారు ఇన్ జనరల్, చాలా పొలైట్ పర్సనాలిటీస్ కూడాను.
అవునా?
అండ్ వీళ్ళ అధిదేవత వచ్చేసి అజైకపాదుడు.
అజయ్ కపాతు.
అజైకపాదుడు అనే శివ స్వరూపం వీళ్ళకి అధిదేవత.
ఆహా,
వీళ్ళు పూజించుకునే దైవం కూడా జనరల్గా శివుడు ముఖ్యంగా ఉంటే మంచిది. న్యాచురల్గా ఇప్పుడు ఎప్పుడైతే మనం ఈ నక్షత్రాలకి అధిదేవతలు చెప్పుకుంటూ వస్తున్నాం కదా, ఈ అధిదేవతలు చెప్పుకుంటే జనరల్గా వాళ్ళకి మక్కువ కూడా ఉంటుంది ఆ దైవ స్వరూపం పట్ల, న్యాచురల్ ఇంక్లినేషన్ ఉంటుంది.
అవునా?
సో ఈశ్వరుణ్ణి బాగా పూజిస్తూ ఉంటారు, శివాలయాలు బాగా దర్శిస్తూ ఉంటారు వీళ్ళు ఇన్ జనరల్.
రైట్. అయితే గురు నక్షత్రం కాబట్టి గురువుని ఎక్కువ పూజించడం, దత్తాత్రేయుడు అవ్వచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు ఎలా ఉంటుందంటారు?
బాగానే ఉంటుంది. అంటే వాళ్ళు చేసుకోవాలి కూడా. దత్తాత్రేయుడు స్వరూపము, గురుదత్తుడు, సాయిబాబా, ఇంకా వీళ్ళు ఏ గురువులు నమ్మినా సరే గురు స్వరూపం ఉన్న వాళ్ళని అప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళు తరచూ పూజించుకుండడం, ఉండడం, చక్కగా చేసుకోవడం, పూజలు, చరిత్ర పారాయణాలు చేసుకోవడం మంచి జరుగుతుంది.
చేసుకోవాలి కూడా ఎవరైనా. ఎలా ఉంటారండి అసలు వీళ్ళు? చూడటానికి ఎలా ఉంటారు? వీళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుంది?
<chuckles> వీళ్ళు క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ వీళ్ళ గురించి ఆలోచించగానే గుర్తొచ్చేది ఏంటంటే వీళ్ళు చాలా నిజాయితీ స్వభావాలు అండ్ ధర్మం పట్ల చాలా ఎక్కువ మక్కువ చూపిస్తారు.
వావ్.
ఏజ్ గ్రూప్తో పని లేదు. అంటే చిన్న పిల్లలప్పటి నుంచి కూడా చాలా రూల్స్ మాట్లాడే తత్వాలు అనమాట వీళ్ళు. తప్పు అంటే తప్పుని బాగా ఖండించి చెప్తారు. అది మనం పెద్దరికంతో వాళ్ళని ఎదురు చెప్పకూడదని కానివ్వండి, లేకపోతే ఇంకేంటేంటో అని భయపెట్టేయడం కానివ్వండి, ఇలాంటివి చిన్నపిల్లలుగా ఉంటే purvabhadra nakshatra ఎవరైనాను అలా చేయకూడదు. Let them be themselves అంతే.
Yeah.
ఎందుకంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ స్వభావం చక్కగా మారుతుంది. వాళ్ళ స్వభావం చక్కగా మారి వాళ్ళు చక్కగా పర్సనాలిటీ అది డెవలప్ చేసుకుని చక్కగా ఉంటూ ఉంటారు కూడాను. అయితే ఈ నక్షత్ర యొక్క ఓనర్స్ ఎలా ఉంటారు అంటే జనరల్గా వీళ్ళు భోజన ప్రియులు, ఫుడీస్, అందులో స్వీట్స్ ఎక్కువ, పులుపు తీపి ఎక్కువగా మక్కువ చూపిస్తూ ఉంటారు కారం కంటే కూడాను వీళ్ళు.
ఫుడీస్.
గురుగారి నక్షత్రం ఆబ్వియస్లీ ఫుడీస్ ఉంటారు. Plus at the same time ఒకవేళ కనుక వీళ్ళు ఎప్పుడూ కూడాను ప్రొఫెషన్స్ రీత్యా కానివ్వండి, వాళ్ళ ఎడ్యుకేషన్ రీత్యా కానివ్వండి, వీళ్ళు ఇంకా ఏదైనా ట్రాక్లో డిసైడ్ చేసుకోలేకుండా ఉన్నా, లేకపోతే ఏ ఫీల్డ్లో కనుక సెటిల్ అవ్వాలి అని అనుకుని వాళ్ళు ఏదైనా బాగా థాట్ ప్రాసెస్లో ఉన్నా కూడాను, వీళ్ళు ఎప్పుడూ కూడా any field which is related to analytics and research, research కానివ్వండి, అనలిటిక్స్ కానివ్వండి, అది ఫైనాన్స్ అవ్వచ్చు, ఆపరేషన్స్ అవ్వచ్చు, అది ఇంకేదన్నా కోడింగ్ అవ్వచ్చు, డేటా అనలిటిక్స్ అవ్వచ్చు, మెడికల్ రీసెర్చ్ అవ్వచ్చు, ఏదైనా సరే రీసెర్చ్ అండ్ అనలిటిక్స్, ఇది కీ పర్టిక్యులర్ కేఆర్ఏ అనమాట.
Right. Coding.
ఆ కేఆర్ఏ ఉండాలి వీళ్ళకి. ఆ కేఆర్ఏ కనుక ఉంటే వీళ్ళు ఎంతో చక్కగా పై పొజిషన్కి చక్కగా వెళ్తారు.
Beautiful, beautiful. అయితే నక్షత్రం తత్వం ఇలా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని బర్త్ చార్ట్స్ ప్రకారం ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎంత గురువు గారు నక్షత్రం అయినప్పటికీ ఇబ్బందులు అయితే ఉంటాయి.
తప్పకుండా.
ఇలాంటి ఈతి బాధల నుంచి బయటపడాలంటే వీళ్ళు ఏం రెమెడీస్ ఫాలో చేయాలి?
అది ఫస్ట్ థింగ్ ఏంటంటే పద్మిని, నువ్వు అన్నట్టు ఈ నక్షత్రం గురు నక్షత్రం అయ్యి వాళ్ళు శివుడి ఆరాధన చక్కగా చేసుకుంటూ, ఇది బేసిక్గా చేసుకుంటూ వీళ్ళు దత్తాత్రేయుడు పారాయణము, సాయిబాబా సచ్చరిత్ర కానివ్వండి, వీళ్ళు ఎవరిని నమ్మితే ఆ గురు స్వరూపాన్ని, రమణ మహర్షి గారు, గురు రామకృష్ణ పరమహంస, ఎవరినైనా సరే వాళ్ళ యొక్క చరిత్రలు చదవడం కానీ, వాళ్ళ యొక్క ప్రిన్సిపల్స్ని ఇంబైబ్ చేసి వాళ్ళ జీవితాన్ని చక్కగా ఆ ధోరణిలో వాళ్ళు తీసుకెళ్ళడం కానీ మంచిది. Plus at the same time అందరికీ కూడా వీళ్ళు గురు నక్షత్రం అయినంత మాత్రాన వీళ్ళకి గురుబలం ఖచ్చితంగా ఉంటుందని చెప్పలేము.
ఉండాలని. ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే గురుగారు ఒకవేళ కనుక లగ్నాలు మార్పులుండి ఆ లగ్నాలకి గురుగారు సరిపోక, ప్లస్ వీళ్ళకి గురుగారు ప్లేస్మెంట్ సరిగ్గా ఉండకపోతే కూడా వీళ్ళకి గురువు గారు ఇచ్చే నెగటివ్ ఎఫెక్ట్స్ లాంటివి జనరల్గా ఉంటూ ఉంటాయి. అటువంటి వాటిల్ని దూరంగా ఉంచుకోవాలి అని అనుకుంటే వీళ్ళు ఎప్పుడైనా ట్రావెల్ చేసేటప్పుడు కానీ, ఎక్కడ ఏ ఊళ్ళో ఉన్నా కూడాను, ఇప్పుడు బయట ప్రదేశాల్లో ఓపెన్ ప్లాన్ ప్లేసెస్లో ఈ చెట్లు పెద్ద పెద్దగా ఉన్న చోట్ల మీకు నల్ల చీమలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. గుళ్ళకి వెళ్ళినా కూడా కేజీ చక్కెర ఎప్పుడు పెట్టుకోండి, పంచదార అది పెట్టుకుని ఆ పంచదారని ఆ చెట్టు మొదట్లో వేసేస్తూ ఉండండి.
అవును.
ఒకటే దగ్గర గుమ్మరించకుండా డిస్ట్రిబ్యూట్ చేయండి.
రైట్.
ఎందుకంటే మిగతా చెట్ల దగ్గర ఉన్న చీమల్ని మనం అన్యాయం చేయం, అదే చేస్తూ ఉండండి, సరిపోతుంది.
అవును. రైట్. రైట్.
తర్వాత పసుపు రంగు వస్తువులు ఏవైనా సరే దానమిస్తూ ఉండండి. అది కూడా పులుపు తీపి కలిపున్న టేస్ట్ వచ్చే పసుపు రంగువి. ఎలాంటివి ఇప్పుడు చూడండి, మ్యాంగోస్ కానివ్వండి, ఇప్పుడు ఎండాకాలం వచ్చేస్తుంది, సో మ్యాంగో సీజన్ రాబోతుంది.
అవును.
నారింజ, తర్వాత కమలాకాయలు ఎల్లోయిష్ ఆరెంజ్ టింజ్లో ఉంటాయి, మళ్ళీ పులుపు తీపి కూడా రెండు కలిపే ఉంటాయి, అవి మీరు ఇవ్వచ్చు.
కలిపి ఉంటాయి.
ఇంకేదైనా సరే పులుపు తీపి మీకు ఏ థాట్ ప్రాసెస్ వస్తే, నాకు ఇవే గుర్తొచ్చాయి, సో మీకు ఇంకేమైనా గుర్తొస్తే అవి కూడా ఇవ్వచ్చు. అవి ఇచ్చుకుంటూ
పోనీ అలా కాదండి, స్వీట్ ఒకటి పులుపు ఒకటి ఇవ్వచ్చా? స్వీట్స్ ఇచ్చి లేదా కలగలిపి ఉన్నదే ఇవ్వాలి.
ఆహా లేదు, కలిపి కలిపే కలిపి ఇవ్వడమే మంచిది.
రైట్
మంచి ప్రశ్న.
<laughs>
తర్వాత మీ ఇంటికి పడమర దిక్కున ఉన్న శివాలయాల్లో ఎంత మీకు ఎంత మీరు స్పేర్ చేయగలిగితే అంత బియ్యాన్ని భగవంతుడి నైవేద్యానికి చక్కగా అయ్యవార్లకి ఇచ్చేసి వాడుకోమనండి.
రైట్.
ఎంత అది దానికి ఒక కొలత అనేది ఏం లేదు, మీరు ఎంత ఇవ్వగలిగితే చక్కగా అంత ఇవ్వండి.
మినిమం కేజీ పావు అంటారుగా,
అది మనకి ఏమైనా దోషాలుంటే మనం దానాలు చేసుకుంటుంటే మనకి ఇచ్చే కేజీ పావు, ఎందుకంటే అది ఒకే ఒక్కసారి నైవేద్యానికి అయిపోతుంది, ఎంతో మంది భక్తులు వస్తారు కదా, ఇంకా ఎక్కువ ఇస్తే మనకి మంచిది, భగవంతుడికి దగ్గర మనం గుండెల్లో ఉంటాం.
దోషాలు ఉంటే. రైట్, దేవుడికి అలా కాదు. Correct correct correct.
నిత్యం చేసుకునే రెమెడీ ఒకటి ఏంటంటే కుంకుమ పువ్వుని పాలల్లో రంగరించి ఒక రెమ్మ మాత్రమే తీసుకోండి, అది చాలా ఎక్స్పెన్సివ్, don't waste it. ఒక రెమ్మ మాత్రమే తీసుకోండి, అది పాలలో ఒక చుక్క పాలలో వేసి దాన్ని కొంచెం కలిపిన తర్వాత కాస్త రంగు ఉడుతుంది. అది ఆ రంగుని తలకాయ మీద సాయిబాబా అదే విభూది ఎలా పెట్టుకుంటామో మనం అడ్డగీతగా అలా పెట్టేసుకోండి. ఇన్ జనరల్ మీకు లైఫ్ లాంగ్ ఇది రామబాణం లాంటి రెమెడీ ఈ purvabhadra nakshatra వాళ్ళకి చక్కగా చేసేసుకుంటూ ఉండండి.
Wow,
మీకు ఎటువంటి డైజెస్టివ్ ఇష్యూస్, జనరల్గా మీకు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉంటాయి, ఇంటెస్టినల్ ఇష్యూస్ ఉంటాయి, అల్సర్స్ ఉంటాయి, అకాడ వాంతులు ఉంటాయి, ఒక రోజు పడింది రెండో రోజు పడదు, ఒక్కొక్కసారి మీకు కక్కిస్తూ ఉంటారు. అలాంటివన్నీ పోవడానికి మీకు ఇలాంటివి. తర్వాత ఈ ఇంకా ఇంకేదైనా నక్షత్ర దోషాలు ఏమన్నా ఉన్నా కూడా ఈ పర్టికులర్ రెమెడీ పనిచేస్తుంది.
రైట్ అండి. అయితే ఈ రెమెడీ మీరు ఇప్పుడు చెప్పిన ఈ కుంకుమ రెమెడీ గురువు గారి బలం పెరగటం కోసం ఎవరైనా పెట్టుకోవచ్చా ఇలాగా?
మళ్ళీ చార్ట్స్ స్పెసిఫిక్ పద్మిని అది, ఎందుకంటే జనరల్గా కొన్ని కొన్ని కేసెస్లోనే ఇస్తాము, అందరికీ ఇన్ జనరల్ కాదు.
ఓకే.
బట్ గురువుగారు చార్ట్లో నీచం ఉన్నారని తమ తమ ఆస్ట్రాలజర్స్ కనుక చెప్పి ఉండి మీకు ఆ బలం పెంచుకోవాలంటే చెయ్యండి.
యా యా.
కానీ ఇక్కడ సెలెక్టివ్గా ఆలోచించద్దు, నాకు అందరి గురించి బాగా తెలుసు. ఏంటి అంటే ఇక్కడ ఈ ఇయర్ గురుబలం బాగోలేదంటే ఈ చేసేసుకుంటామని అనేసి అది పెట్టుకుని, ఎందుకంటే దీంతో కొన్ని విపరీత ఇవి కూడా అట్రిబ్యూట్స్ కూడా మీరు చూస్తారు,
అమ్మ బాబోయ్, అడ్వర్స్ రిజల్ట్స్ ఉంటాయా?
అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి, బాడీలో ఉష్ణం పెరిగిపోతుంది, వేడి పెరిగిపోతుంది, ఒక్కొక్కసారి అకారణ హెడేక్స్ వస్తాయి, మీకు అర్థం కాదు అది ఎందుకు వస్తుందో. అందుకని కన్సల్ట్ చేసి మాత్రమే దయచేసి పెట్టుకోండి. మీకు ఖచ్చితంగా తెలుసు, తమ తమ ఆస్ట్రాలజిస్ట్ చెప్పేశారు మీకు గురుబలం బాగోలేదండి, లేకపోతే మీకు గురు నీచ స్థానంలో ఉండి అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడాను అప్పుడు చేసుకోండి, ప్రాబ్లం లేదు. లేకపోతే గెస్ట్ చేసి మాత్రం అందరూ పెట్టేసుకోకండి,
పెట్టుకోవద్దు, కానీ పూర్వభాద్ర వాళ్ళు మాత్రం అందరూ పెట్టుకోవచ్చు.
అందరూ పెట్టుకోవచ్చు.
Right right right. అయితే వీళ్ళు అవాయిడ్ చేయాల్సిన కలర్స్, వేసుకోవాల్సిన కలర్స్ ఏంటండి?
అవాయిడ్ చేయాల్సిన కలర్స్ ముఖ్యంగా గ్రీన్ పద్మిని.
ఓ
గ్రీన్స్ ఎక్కువగా వీళ్ళు కొంచెం దూరంగా ఉంటే మంచిది.
రైట్.
Greens are not so favourable. తర్వాత ఎక్కువగా వేసుకోవాల్సిన కలర్స్ వచ్చి ఎల్లోస్, ఆరెంజెస్, రెడ్స్, గోల్డ్. నువ్వు వేసుకున్నావు కదా ఆ దుపట్టా టైప్, అలాంటి gold, shimmer gold, glittery gold అలాంటివన్నీ కూడా చాలా బాగుంటాయి.
ఈ గోల్డ్
రెడ్స్లో కూడా మళ్ళీ రెడ్స్లో కూడా కొంచెం ఆ టోన్స్ తగ్గించి వేసుకోండి. మరి బ్రైట్ రెడ్స్ వేసుకోవద్దు, మావ్స్ వేసుకోండి, మెరూన్స్ వేసుకోండి, అలా వేసుకోండి సరిపోతుంది.
లైట్
అయితే purvabhadra నక్షత్రం వాళ్ళు ఆడవాళ్ళు అయితే కనుక పద్మిని, దీపపు కుందులు తల్లిగారింటి నుంచి తెచ్చుకోండమ్మా. అది వెండైనా పర్వాలేదు, ఇత్తడైనా పర్వాలేదు. రాగి, స్టీలు, మిగతా పంచలోహాలు ఇవన్నీ అవాయిడ్ చేసేసేయండి. సిల్వర్ అండ్ ఇత్తడి ఈ రెండు తెచ్చుకోండి.
బ్రాస్.
రెండే రెండు ప్రమిదలు తెచ్చుకోండి. ఆ దీపారాధన కుందుల్లోనే చక్కగా ఎప్పుడు కూడా మీరు నిత్యం దీపాలు వెలిగించుకోండి. మగవారైతే మా పరిస్థితి ఏంటి అంటే మీ తల్లిగారిని అడిగి మీరు తెచ్చుకోండి. మీ భార్యలు కనుక ఇంట్లో పూజ మీ భార్యలు చేస్తుంటే వాళ్ళకి ఇచ్చేసేయండి, వాళ్ళు చేస్తారు. లేకపోతే మీరే చేస్తుంటే కనుక అందులోనే కంటిన్యూ చేయండి.
రైట్.
తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు purvabhadra నక్షత్రం యొక్క ఓనర్స్, మీరు ఆడవారైనా మగవారైనా కూడాను ఈశాన్యం మూల ప్రతిరోజు 9 వత్తుల దీపము ఆవు నేతితో పెట్టి చక్కగా అక్కడ దండం పెట్టుకోండి, చాలా మంచిది. దీపానికి చక్కగా కుంకుమ, పసుపు, అక్షతలు, ఒక పుష్పము ఉంచండి. దీపానికి నైవేద్యం కూడా ఒక బెల్లం ముక్క చక్కగా ఎప్పుడు నివేదించండి. ఎప్పుడు కూడా పూజ చేసేటప్పుడు మన దీప ప్రమిదల్లో మనం దీపాలు వెలిగించేటప్పుడు దీపాలకు కూడా మన నైవేద్యం పెట్టడం ఆనవాయితీగా పెట్టుకోండి, మంచిది.
రైట్ అండి. అవాయిడ్ చేయాల్సిన డేస్ అంటే ముఖ్యమైన పనులు చేయాలి అనుకున్నప్పుడు ఏ రోజుల్లో చేస్తే బాగుంటుంది, ఏ రోజుల్లో చేయకుండా ఉంటే బాగుంటుంది?